హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది మందారం మొక్క. సమ్మర్ కావడం వల్ల మొక్క మొత్తం పాడైపోయింది. యాక్చువల్గా ఏంటంటే ఇది మంచిగా పూలు రావాలని మొత్తం మొక్కని కట్ చేశాను అనమాట. అంటే కట్ చేయడం వల్ల మళ్ళీ కొమ్మలు వచ్చి పూలు బాగా పూస్తాయి కదా, అందుకనే కట్ చేశాను. కట్ చేసి 3-4 డేస్ అయింది. 3-4 డేస్ అయిన తర్వాత నాకు ఒక విచిత్రంగా అనిపించింది ఈ మొక్కలో. చూస్తున్నారు కదా, ఇది మందారం మొక్క, పింక్ కలర్ రేఖ మందారం అన్నమాట. అయితే నేను కట్ చేసిన 3-4 డేస్ తర్వాత మందారం మొక్క నుండి ఇలా వచ్చిందండి. చూసారు కదా, ఇవైతే మందారం ఆకులు కాదు, నాకైతే నేరేడు చెట్టు ఆకుల్లా కనిపిస్తున్నాయి. తెలుసు కదా మీకు నేరేడు చెట్టు ఆకులు ఎలా ఉంటాయో, అలా అనిపిస్తున్నాయి. నాకు ఇది ఒక విచిత్రంలా కనిపించింది. చూసారు కదా వీడియోలో, ఇది మందారం కొమ్మ. ఆ కొమ్మకి చిన్న చిన్న కొమ్మలు ఉన్నాయి కదా, ఇదిగో చూడండి ఎలా వచ్చినాయో. కానీ ఇది మందారం ఆకులు కాదు, నేరేడు చెట్టులా కనిపిస్తుంది. ఇవిగో చూసారా, పెద్ద కొమ్మ నుంచి వచ్చిన చిన్న కొమ్మలు. అయితే అన్ని కొమ్మలు మందారం మొక్కలానే ఉన్నాయి, ఇవి మాత్రం వేరుగా వచ్చాయి. ఇవి నాకైతే నేరేడు మొక్క ఆకుల్లా కనిపిస్తున్నాయి. మరి మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదే నేనైతే ఫస్ట్ టైం ఇలా చూడడం అనమాట, మందార మొక్కకి ఇలా రావడం. నాకు ఇప్పుడు ఒకటి గుర్తొచ్చింది ఇది చూడగానే. అదే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినట్లు వేప మొక్క కన్నేరు పూలు పూస్తాయంటారు కదా, అలానే మా ఇంట్లో అయితే మందార మొక్కకి నేరేడు మొక్క ఆకులు వచ్చాయన్నమాట. ఇదైతే నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. చూడండి ఎలా వచ్చినాయో. ఫస్ట్ టైం నేనైతే అనుకున్నాను కుండీలో సడన్గా చూడగానే మందార మొక్కతో పాటు వేరే మొక్క ఏమైనా పెరుగుతుందా అనిపించింది. కానీ సడన్గా నేను మొక్కను చూసి చెక్ చేస్తే మందార మొక్క కొమ్మకి ఇలా వేరే ఆకులు వచ్చాయి. ఇవైతే అస్సలు మందార మొక్కలానే కనిపించట్లేదు, కానీ ఇలా ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. నాకైతే ఇవి విచిత్రంగానే అనిపిస్తున్నాయి అన్నమాట. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా మొక్కలకి? తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.